Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. ఈ రోజు మనతో సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్ fakruddin గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సో చాలామంది కూడా ఒక emergency fund ఉండాలి అని చెప్తూ ఉంటారు. కాకపోతే అసలు ఆ emergency fund అంటే ఏంటిది, ఒక బేసిక్ లేమ్యాన్కి అర్థమయ్యేలా ఒకసారి చెప్పండి సార్.
emergency fund అంటే మనకు రొటీన్‌లో జరుగుతూ ఉంటాయి ప్రతిదీ. ప్రతి స- రోజు మనం రకరకాల ఎక్స్పెన్స్ బడ్జెట్స్ అవన్నీ ప్లాన్ చేసుకుని పోతాం.
హ్మ్.
అలా కాకుండా కొన్ని పరిస్థితుల్లో మనకు ఎమర్జెన్సీగా ఏదో ఒకటి వచ్చి పడుతుంది. అంటే సపోజ్ హెల్త్ ఇష్యూ కావచ్చు, లేదా ఏ యాక్సిడెంట్ లాంటిది ఏదైనా జరుగుండ జరగచ్చు, లేదు ఇంకా ఇంకోటి ఏదైనా ఉద్యోగం పోవచ్చు. ఇటువంటి పరిస్థితుల్లో how to overcome that, దానికోసం మనం ఏర్పాటు చేసుకునే ఒక భవిష్యత్ నిధి లాంటిది అది.
హ్మ్.
అది ఒక ఫండ్, అంటే అది క్యాష్ బేస్, క్యాష్ నిల్వ అనమాట. అది భద్రంగా మనకు ఆ పీరియడ్ని దాటేయడానికి ఉపయోగించడానికి పనికొచ్చే ఫండ్నే emergency fund అంటారు. అందుకే దానికి దాన్ని ఎమర్జెన్సీస్లోనే వాడాలి.
హ్మ్. ఇప్పుడు emergency fund గురించి తెలుసుకున్నాము, మీరు బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అలానే ఇప్పుడు ఎవరైనా ఒకరు emergency fund బిల్డ్ చేసుకోవాలి అంటే ఏం చేయాలి?
emergency fund బిల్డ్ చేయాలి అంటే జనరల్గా వాళ్ళకు రకరకాలుగా ఇవి ఉంటాయి, ఫిక్స్ అయిపోయి ఉంటుంది వాళ్ళ ఇన్కమ్.
అవును, ఎక్స్పెన్సెస్.
దాంట్లో నుంచి ఎంత స్పేర్ చేయగలరు, ఫస్ట్ ఒక ఐడియా రావాలి.
హ్మ్.
ఏది నాకు emergency fund అరేంజ్ చేయాలి, చేసుకోవాలి.
హ్మ్.
అది it depends on their income and వాటిని బట్టి ఎంత అవసరం అది అరైవ్ అవ్వాలి. దానికి కావాలి అంటే ఏం చేయాలంటే ఫస్ట్ వాళ్ళ ఎక్స్పెన్సెస్ ఎంత, అంటే మంత్లీ ఎంత అవుతున్నాయి, తర్వాత ఇంకేమన్నా అవసరం అయితే వాటిని ఎలా మీట్ అవ్వడానికి వేరే ఎక్స్పెన్సెస్ ఏమున్నాయి, అంటే మనం ఉ- ఆదాయం వచ్చినా రాకపోయినా మీట్ అవ్వాల్సిన ఎక్స్పెన్సెస్ అవి అరైవ్ అవ్వాలి.
హ్మ్.
వాటిని అరేంజ్ చేసుకోవాలి. వాటిని అరేంజ్ చేసుకొని మనం దానికోసం కానీ ఒక ఫండ్ క్రియేట్ చేసుకోవాలి. అప్పుడు చే అది చేసుకున్న తర్వాత దానికి తగ్గట్టు మనం ప్లాన్ చేసుకుంటూ మనం ఎంత మిగిల్చగలం అనే దాన్ని ప్లాన్ చేసుకొని వెళ్ళాలి. అప్పుడు over the period of time, అది వన్ ఇయర్ కావచ్చు, two one and half year కావచ్చు, you will create one corpus for that purpose.
Okay. ఇప్పుడు emergency fund మనము ఎలా చేయాలి అని చెప్పారు. కాకపోతే ఎంత అమౌంట్ వరకు చేయాలి? ఒకరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ ఉన్నారు, ఆయన మంత్లీ ఎక్స్పెన్సెస్ ఫిఫ్టీ థౌసండ్ అనుకోండి. సో ఆ పర్సన్ ఒక మంత్లీ ఎక్స్పెన్సెస్ ఫిఫ్టీ థౌసండ్ చొప్పున ఎంత ఒక ఫండ్ మెయింటైన్ చేసుకోవాలి?
అందరికీ ఒక రకంగా ఉండదు.
హ్మ్.
మ్యాన్ టు మ్యాన్ వాళ్ళ వాళ్ళ ఇన్కము, వాళ్ళ సర్కమ్స్టెన్స్ డిఫరెంట్గా ఉంటాయి.
అవును.
ఆ డిఫరెంట్గా ఉన్న దానికి సపోజ్ ఇప్పుడు మీరు చెప్పిన యాభై వేల రూపాయలు ఎక్స్పెండిచర్ అనుకుంటే, సపోజ్ వారి ఉద్యోగం సపోజ్ ఎప్పుడైనా టెర్మినేట్ చేసే అవకాశం ఉన్న ఉద్యోగం అనుకోండి, he has to prepare for six months.
హ్మ్. Okay.
అలా కాదు, సేఫ్ గవర్నమెంట్ ఉద్యోగాలు లేదా కొంచెం పర్లేదు, నాకు ఏ రకమైన అంటే ఉద్యోగరీత్యా ఏ రకమైన ఇది రాదు అనుకున్న వాళ్లకు త్రీ మంత్స్ అయినా సరిపోతుంది. ఆ three months fund, three months అంటే కావలసిన ఫండ్ తీసుకొని రెడీ చేసుకొని పెట్టుకోవాలి.
okay. హుహు.
అది ఒక కార్పస్ లాగా పెట్టేసేయాలి దాన్ని సపరేట్గా.
ఇప్పుడు అలానే long term emergency fund, short term emergency fund ఇలా ఏమైనా ఉంటుందా సార్?
లాంగ్ టర్మ్ అంటే సపోజ్ ఇప్పుడు మనం అనుకున్న ఫండ్స్ ఒక రకంగా మనం లాంగ్ టర్మ్ కిందే వస్తాయి. లాంగ్ టర్మ్ అంటే మనకు అవసరమైనప్పుడు, అత్యవసరంగా దాన్ని వాడాల్సిన వచ్చినప్పుడే మనం దాన్ని తీసుకుంటాం. అది లాంగ్ టర్మ్గా కన్సిడర్ చేయొచ్చు. అలా కాకుండా సపోజ్ చిన్న రిపేర్స్ ఇంట్లో ఏదో అనుకోకుండా, అంటే అది కూడా అనుకోకుండా సపోజ్ ఏదో బ్రేక్ డౌన్ అయింది, లేదా టీవీ రిపేర్ వచ్చేసింది, అది that may cost, దానికోసం కొంచెం ఫండ్ అరేంజ్ చేసుకోవడానికి అది టెంపరరీ, అది షార్ట్ టర్మ్ వస్తుంది.
హ్మ్. అవును. అవును. ఓకే.
అటువంటివి.
కొంతమంది నిజంగానే ఎమర్జెన్సీ ఫండ్ పెట్టడానికి స్టార్ట్ చేస్తారనమాట. మళ్ళీ ఏదో ఒకటి వస్తుంది, మెడికల్ ఎమర్జెన్సీ ఏదో ఒకటి వస్- ఆ, ఏదో అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెన్స్ రావడం వల్ల ఏమవుతుందంటే ఆ డబ్బు వాళ్ళు ఏదైతే సేవ్ చేసుకున్నారో అది ఎక్కడో అక్కడ ఖర్చు అయిపోతుంది. అలా కాకుండా ఎమర్జెన్సీ ఫండ్ని ఎక్కడ మనం కరెక్ట్గా ప్లేస్ చేయాలి, ఎక్కడ దాన్ని పార్క్ చేయాలి?
ఎమర్జెన్సీ ఫండ్ని పార్క్ చేయవలసింది ఎక్కడంటే సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్లో ఉండాలి.
హ్మ్.
సేవింగ్స్ బ్యాంక్లో మరీ తక్కువ వస్తుంది కాబట్టి ఈజీలీ యాక్సెసిబుల్ ఎఫ్డీలో పెట్టుకోవచ్చు.
ఓకే.
అది కాబట్టి లిక్విడ్ ఫండ్లో పెట్టుకోవచ్చు. పార్క్ చేయవలసిన ప్లేసెస్ అవి. అది వైఫ్ అండ్ హస్బెండ్ జనరల్గా స్పౌస్తో పాటు ఇద్దరికీ యాక్సెసిబుల్గా ఉండాలి.
హ్మ్.
అంటే easily accessible in case of ఎవరైనా దానికి అవసరం అంటే ఆ టైంలో నిలబడలేని పరిస్థితి ఏదన్నా వస్తే వేరే వాళ్ళైనా దాన్ని హ్యాండిల్ చేసేటట్టు ఉండాలి.
హ్మ్.
ఆ ఫండ్స్ అలా ఎక్కడ ప- అలా పార్క్ చేసుకొని పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. మనకు అనుకోకుండా మెడికల్ ఎక్స్పెన్సెస్ అవన్నీ ఏదన్నా వస్తే వాటి కోసం మనం ఏర్పాటు చేయాల్సిన ప్లానింగ్లో ఒక భాగం ఏంటంటే మనం హెల్త్ ఇన్సూరెన్స్ కూడా కలిగి ఉండటం. మనకు ఎమర్జెన్సీ హెల్త్ లాంటివి వస్తే వాటికి పనికొస్తుంది. అలా కాకుండా మనకు ఎమర్జెన్సీ అనుకోని మన రొటీన్ నుంచి డిఫరెంట్గా వచ్చేదానికి మీట్ అవ్వడానికి ఈ ఫండ్ని టచ్ చేయాలి. జనరల్గా మనం కనుక వీటిని చూస్తే ఎప్పుడైనా ఈ ఫండ్ ఉంది అనుకొని మనం మామూలుగా రొటీన్గా తీసేసుకుంటే ప్రతి అవసరానికి లాగేస్తూ ఉంటాం. It's not for that purpose, it is specific purpose.
హ్మ్.
దాన్ని మీ దానివల్ల అడ్వాంటేజెస్ ఎలా ఉంటాయంటే మనకు ఏదన్నా ఎప్పుడన్నా ఏదన్నా అనుకోని సర్కమ్స్టెన్స్ వస్తే మనం బారో చేయాల్సిన అవసరం ఉండదు.
అవును.
ఎక్కడైనా పరిగెత్తి అటు ఇటు ఏదో ఒకటి ఎమర్జెన్సీ లాక్ రావాల్సిన పని ఉండదు. అలా రా భద్రత ఉంటుంది, మనకు ఒక సెక్యూరిటీ ఉంటుంది, మనం మెంటల్గా ట్యూన్ అవుతాం. ఎలా దేనికంటే మనకు ప్రస్తుతానికి మనకు ఏం పర్లేదు, ఒక త్రీ సిక్స్ మంత్స్ వరకు మనకు డోకా లేకుండా ఉంటాం అనే ధైర్యంతో ఉన్నప్పుడు మనం వేరే ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, మన గోల్ ఎలా ఫుల్ఫిల్ చేసుకోవాలనే దాని గురించి ఆలోచిస్తాం.
హ్మ్.
అందువల్ల ఆ వెసులుబాటు ఈ ఫండ్ క్రియేట్ చేస్తుంది.
ఓకే. సేమ్ అలానే ఇప్పుడు ఎవరికైతే ఎక్సెస్ ఇన్కమ్ సోర్స్ ఉంటుందో వాళ్ళైతే ఎమర్జెన్సీ ఫండ్ క్రియేట్ చేసుకుంటారు. కానీ కొంతమంది ఉంటారు స్ట్రగ్లింగ్ ఫేజ్లో ఉంటారనమాట. వాళ్ళకు కొంచెం కష్టంగా ఉంటుంది. వాళ్ళకి ఏం సలహా ఇస్తారు? ఎలా ఒక ఎమర్జెన్సీ ఫండ్ని క్రియేట్ చేసుకోవాలి?
ఫస్ట్ ఎంత ఏంటి అనేది అరైవ్ అయిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఎంత మిగిల్చగలరు, లేదా ఎక్స్ట్రా వర్క్ చేయాలి, లేదా ఏదైనా అవుట్సోర్సింగ్ లాంటిది ఏదైనా ఉంటే చేయాలి కార్పస్ క్రియేట్ అయ్యే వరకు.
హ్మ్.
లేదు మీ టాలెంట్ ఏదన్నా ఉంటే దాన్ని వాడి మీరన్నా ఇన్కమ్ జనరేట్ చేయగలరా, అవి ప్లాన్ చేసుకోవాలి.
హ్మ్.
చేసుకొని ఈ ఫండ్ క్రియేట్ అయిన తర్వాత మీకు వచ్చే నిశ్చింత ఎంత ఆనందంగా ఉంటుందంటే మీ ప్రతి ప్లాన్ కరెక్ట్గా ఉంటుంది. దానికోసం ఫోకస్ చేయాలి. అందువల్ల ఇది మస్ట్. ప్లానింగ్లో ఇది మోస్ట్ ఇంపార్టెంట్ క్రై సెక్షన్ అనమాట.
హ్మ్.
ఫస్ట్ ఇదే, దీని తర్వాత ఎనీథింగ్. ఇంకా ముందు నెక్స్ట్ వెళ్ళలేరు ముందుకి.
ఓకే. హ్మ్. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు ఫక్రుద్దీన్ గారు. ప్రతి ఒక్కరికి కూడా అర్థమై ఉంటుంది అసలు emergency fund అనేది ఎంత ఇంపార్టెంట్, ఎలా మనం ప్లాన్ చేసుకోవాలి, ఎన్ని నెలల పాటు దాన్ని ప్లాన్ చేసుకోవాలి. సో ఇంకా ఇలాంటి వీడియోస్ మనం చేస్తూనే ఉంటాము. వాటన్నిటితో కూడా మీరు అప్డేటెడ్గా ఉండాలి అంటే మన హిట్ టీవీ మనీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.